డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో తిరుపతి జిల్లా కలెక్టర్, ఎస్పీలు జూమ్ మీటింగ్ ద్వారా సంఘటిత విద్రోహ చర్యలపై అవగాహన సదస్సు.
వాకాడు ఎస్సీ బాలుర పాఠశాలలో సోమవారం యాంటీ సోషల్ యాక్టివిటీస్, గంజాయి, రౌడీయిజం, ఆడపిల్లల మీద అరాచకాలు, సమాజ సైబర్ నేరాలపై తిరుపతి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలు జూమ్ మీటింగ్ ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వాకాడు ఎస్ఐ నాగబాబు మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యార్థులతో జిల్లా ఎస్పీ, కలెక్టర్ జూమ్ మీటింగ్ నిర్వహించడం జరిగిందన్నారు.
చాలా అనేకమైనటువంటి హెల్త్ అందరూ ఉండాలి. మీరు ఎందుకంటే బాధ్యత మీ పైన.
మన మీడియా మిత్రులకు తెలియజేయమనగా, ఈరోజు మన తిరుపతి జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని అందరికీ మన గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారు, కలెక్టర్ గారు మరియు సైబర్ క్రైమ్ యొక్క నిపుణులు వారి యొక్క ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి 1000 స్కూల్స్లోని అన్ని 1000 స్కూల్స్, కాలేజీలకి అన్నిటిని సెలెక్ట్ చేసుకుని అందులోని సుమారు 50 నుంచి 60 వేల మందిని స్టూడెంట్స్కి సైబర్ క్రైమ్ యొక్క అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా అందరికీ కూడా మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మన ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యమైనటువంటి యాంటీ సోషల్ డ్రగ్స్ మరియు సైబర్ క్రైమ్స్, మరి అంతేకాకుండా క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ అనగా ఆడవాళ్ళపైన అసభ్య ప్రవర్తన, ముఖ్యంగా మన గవర్నమెంట్ వీటిపైన కఠిన చర్యలు తీసుకోమని మా ద్వారా పోలీస్ ద్వారా ఈరోజు ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించడం జరిగింది. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు పట్ల చాలా క్రూరమైన బిహేవియర్ జరుగుతుంది కాబట్టి వాటిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా, మరియు మరి రాంగ్ కాల్స్ ఫోన్ చేసి ఏటీఎం ద్వారా మరియు పాన్ కార్డు ద్వారా మళ్ళీ మరియు మన పాన్ కార్డు ద్వారా ఏటీఎంల ద్వారా వాటి యొక్క మనకి యొక్క మెసేజ్ అప్డేషన్ చేసే క్రమంలో వాటిని ఉపయోగించుకుని పాస్వర్డ్లు చెప్పి మన యొక్క పిన్ నెంబర్లు తీసుకుని ఓటీపీలు తీసుకుని మిస్యూజ్ చేసి మన యొక్క డబ్బులను చాలామంది దొంగిలించడం చేస్తున్నారు. కాబట్టి వాటిని ఏ విధంగా మనం ముందస్తు చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా వాటికి ఎలా విధంగా దూరంగా ఉండాలి అనే క్రమంలో భాగంగా మాకు ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఈ యొక్క సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రాం జరిపి అందరికీ సూచించడం జరిగింది. అంతేకాకుండా మా యొక్క వాకాడు పోలీసు వారి తరపున కూడా తెలియజేయమని ఏమనగా, చిన్నపిల్లల పట్ల కానీ అసభ్యంగా ప్రవర్తించిన యెడల, మరి అంతేకాకుండా మరి బయట ఎక్కడైనా ఓపెన్ భుజం కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ తిరిగినట్లయితే మా పోలీసు వారు చట్టపరమైన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షిస్తామని.